హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో చేరి ఆయన సన్నిధిలో ఆనందించే భాగ్యం సార్వత్రిక క్రైస్తవ సంఘానికి ప్రభు అనుగ్రహించారు. ఈ సమయాన్ని ఎవరూ దుర్వినియోగం చేసుకోవద్దని మనవి చేస్తూ ఉన్నాను. అందరూ మందిరాల్లో కనబడి ఆశీర్వదించబడాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేసి దీవించబడదాము. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? Deuteronomy 33:29. Blessed are you Israel, who is like you, a people saved by the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రపంచంలో ప్రజలందరిలో కంటే కూడా ఇశ్రాయేలు ప్రజల యొక్క అధికారాలు, వారి జ్ఞానము, వారి యొక్క గొప్పతనము విశేషంగా మనకి కనబడుతూ ఉంటుంది. కారణం ఏమిటయ్యా అంటే, సృష్టికర్త మహాదేవుడైన ప్రభువు ఆ ప్రజలను, ఆ జాతిని ఎన్నుకున్నారు. వారికి విశేషమైన అధికారాలు అనుగ్రహించారు, గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించారు. అందుకే ఇది ప్రత్యేకమైన జనముగా ఉంటుంది. చాలా చిన్న దేశమైనప్పటికీ ప్రపంచంలో ప్రియులారా, మరి ప్రపంచమంతటిలో కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుని అందరూ తన వైపు దృష్టించేటట్లుగా తన యొక్క ప్రవర్తన గాని, ఆ యొక్క మరి పరిస్థితులు గాని ఉంటాయని చెప్పి మనం అందరం చూస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, ప్రభు అంటున్నాడు, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాడు. అంటే అలాంటి గొప్ప భాగ్యాన్ని నీకు ఇచ్చాను, దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ప్రభు చెబుతా ఉన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆధ్యాత్మిక ఇశ్రాయేలీలు మనం అనేక జీవితాలలో కూడా అదే ఆశీర్వాదాలు ప్రభు అనుగ్రహిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే 9వ అధ్యాయంలో 3 నుంచి 5 వచనాలలో పౌలు భక్తుడు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ ఈ ప్రజల యొక్క చక్కటి ఆధిక్యతలన్నింటినీ కూడా తెలియచేసినట్టుగా మనం చూస్తూ ఉంటాము. నిజమే కదా, దత్తపుత్రత్వం వారిదై ఉంటుందండి. మహిమలు, నిబంధనలు, పిల్లల ధర్మశాస్త్రము, ప్రధానులు, అర్చనారాధులు, ఇవన్నీ కూడా ప్రభు మీకు అనుగ్రహించాడు, వాగ్దానాలు మీకు ఇచ్చాడు. పితరులు వీరి వారు శరీరమును బట్టి మరి క్రీస్తు వీరిలో పుట్టెను. ఎన్ని ఆధిక్యతలు చూసారా? ఇవన్నీ కూడా ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు అనుగ్రహించిన ఆధిక్యతలండి. మనుషులను రక్షించడానికి దేవకుమారుడు వీరిలో నుంచే ఉద్భవిస్తాడని అనేకమైన ప్రవచనాత్మకమైన మాటలు మరి వీరి యందు నెరవేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మాకేంటండి ప్రయోజనం అని అనుకోవచ్చు. అయితే దేవుని ఇశ్రాయేలీయులుగా, ఆయన ప్రజగా మనము మారిన వారంగా, ఆయన కుమారుడైన యేసయ్యను అంగీకరించి ఆయన యొక్క మరి వంశావళిలో ఆయన కుమారుడుగా పంపించిన యేసు యొక్క బిడ్డలంగా మనం ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనము చిన్న యేసులుగా ఉండగలుగుతాము. యేసయ్యను అంగీకరించిన మనము ఆయన యొక్క కుమారులము, కుమార్తెలము అవుతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అటు విధమైన భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఆధిక్యతలన్నీ కూడా మీకును సొంతం కావాలి అంటే ప్రభులో మనం నిలిచి ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. యేసయ్యను అంగీకరించాము, రక్షణ పొందాము, బాప్తిసం పొందామంటే సరిపోదండి. నీ రక్షణను నీ జీవితకాలం అంతయు కూడా కొనసాగించినప్పుడు మాత్రమే ప్రియులారా, ఆయన ఇచ్చిన వాగ్దానాలు గాని, ఆయన యొక్క కృపలు గాని, ఆయన యొక్క మేలులు గాని నీవు అనుభవించగలుగుతావని చెప్పి తెలియచేస్తున్నాను. ఆ గొప్ప భాగ్యం నీ సొంతం అవుతుందని చెప్పి, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు అని చెప్పి మనుషులందరూ నిన్ను గూర్చి చెప్పుకునేటట్టుగా ప్రభు నిన్ను మరి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాడు, గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి కృపచేత వింటున్న మిమ్మలను, మీ కుటుంబాలను నింపి నడిపించాలని ఈ వాగ్దానం ఇశ్రాయేలు జనాంగమునకైనప్పటికీ ఇది నీవు నేను సొంతం చేసుకుని ఆశీర్వదించబడాలని చెప్పి ప్రభువు నీలో నాలో మహిమపరచబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవాతి దేవుడు మీ అందరి జీవితాలలో కూడా మరి నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని దినాన్ని అనుగ్రహింపచేసి ఉండొచ్చు. మరి ఎవరెవరైతే ఇలాంటి అనుభవం గుండా వెళుతున్నారో వారందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతముల 2వ గ్రంథంలో 15వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా, మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు మీద విశ్వసించండి, మీ భాగ్యాన్ని గొప్ప చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ పునరుత్థాన దినమందు నీ సన్నిధానమందు కూడా నీ వాగ్దానాలు వినడానికి కృప చూపించావు. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు అని చెప్పి నాయన నువ్వు ఇచ్చిన మాటలను తండ్రి మాకు ఈ రోజును మాట్లాడుచున్నావు తండ్రి. అవును ప్రభు నాయన, నీవు రక్షించిన వారి యొక్క జాబితా, నువ్వు రక్షించిన వారి యొక్క జనాంగం ప్రభా నాయన ఎంత గొప్పదో. అవును తండ్రి, నీకు స్తోత్రం. మీరు రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు. నీ కుమార్తెలము కుమారులమైన మేము ప్రభా నాయన రాజులము ప్రభా, రాణులము తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నువ్వు ఇచ్చిన ఆధిక్యతలన్నిటిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి ఈ ఆధిక్యతను పొందుకోగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. పునరుద్ధాన దినమందు కుటుంబ సమేతంగా మందిరాల్లో కనబడి దీవించబడే భాగ్యం దయచేయండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ఇంకా ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నాయన నీ సహాయం అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటూ ప్రభు హాస్పిటలైజ్డ్ అయిన వారు, క్యాన్సర్లు వ్యాధులతోను ప్రభా, నేను కిడ్నీ సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు ప్రభా, రకరకాలైన రోగముల చేత బాధపడుతున్న వారికి, దయ్యాల చేత పీడింపబడుతున్న వారికి యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను ప్రభా. యేసు రక్తం చేత బిడ్డలను కప్పుచూ ఉన్నాను తండ్రి. నాయన నాయన నీకు స్తోత్రాలు నాయన. నీ మహిమను వారిలో కనబరచమని వేడుకుంటున్నాను తండ్రి. మాలో కనబరచండి ప్రభా. నీకు వందనాలు. ఇదిని దీవెనలన్నీ అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. నాయన తండ్రి, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ని, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.